Hi friends, welcome to Telugu building constructions. రీసెంట్గా మన సబ్స్క్రైబర్స్ చాలా మంది comment చేయడం జరిగిందండి, యూపీవీసీ బాల్కనీ స్లైడింగ్ డోర్స్ గురించి పూర్తి వివరాలు అయితే చెప్పండి అని చెప్పేసరికి ఈ వీడియోలో మనం యూపీవీసీ స్లైడింగ్ బాల్కనీ డోర్స్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. వీటి ప్రైజెస్ ఎంత, వీటిలో మనకి ప్రధానంగా ఎన్ని టైప్స్లో యూజ్ చేస్తున్నారు, వీటిల్ని ఉపయోగించుకోవటం వల్ల మనకు కలిగే లాభాలేంటి, ఇలాంటి వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. అసలు ముందుగా యూపీవీసీ అంటే ఏంటి? యూపీవీసీ అంటే అన్ప్లాస్టిసైడ్ పాలీవినైల్ క్లోరైడ్. దీనితో తయారు చేసే మెటీరియలే మనకి ఈ యూపీవీసీ మెటీరియల్ అనమాట. ఇవి ప్లాస్టిక్కి సంబంధించిన మెటీరియల్ అని మనం చెప్పుకోవచ్చు. ఇవి చాలా స్ట్రాంగ్ అయితే ఉంటాయి. అలాగే అన్ని రకాల వాతావరణాన్ని తట్టుకొని ఇవి నిలబడగలవు. అలాగే వీటికి మెయింటెనెన్స్ కూడా చాలా చాలా తక్కువ అయితే ఉంటుంది. ఇవే మనకి upvc windows కావచ్చు, యూపీవీసీ డోర్స్ కావచ్చు, వీటికి ఉపయోగించే ఫ్రేమ్స్. వీటిలో మనకి ప్రధానంగా రెండు రకాలైతే మార్కెట్లో ఉన్నాయి. ఒకదానికి వచ్చేసరికి కంప్లీట్గా ప్లాస్టిక్ అనేది వస్తుంది. దీని యొక్క ప్రైస్ వచ్చేసరికి మనకి స్క్వేర్ ఫీట్కి 450 రూపాయల నుంచి 500, 550, 600 లోపు అయితే మనకి రావటం జరుగుతుంది. అలాగే మరో టైప్ అనేది ఉంటుంది. ఇవి వచ్చేసరికి కంప్లీట్గా మెటల్ ఫ్రేమ్స్ అయితే రావటం జరుగుతుంది. సో ఈ మెటల్ ఫ్రేమ్ వచ్చే అయితే మనకి పర్ స్క్వేర్ ఫీట్ అనేది 800 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. 850 అలాగే 900 ఆ విధంగా అయితే తీసుకుంటూ ఉంటారు వీటిలో స్క్వేర్ ఫీట్ రేట్ అనమాట. ఇప్పుడు వీటి వల్ల ఉపయోగాలు ఏంటి, అలాగే ఏ డోర్ మనం పెట్టుకోవాలనుకుంటే ఎంత బడ్జెట్ అవుతుంది, ఫుల్ డోర్కి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. ముందుగా ఈ డోర్స్ అనేవి ఎక్కువగా బాల్కనీస్లో ఉపయోగిస్తూ ఉంటారు. అపార్ట్మెంట్స్లో మనకి బాల్కనీ స్పేస్ అనేది ఉంటుంది కదా, అలాంటి స్పేసెస్లో ఉపయోగిస్తూ ఉంటారు. టెర్రస్ కావచ్చు, అలాగే ఆఫీస్ ఏమైనా సెట్ చేసుకోవాలనుకున్నా సరే ఆఫీస్ని బిల్డ్ చేసే ప్లేసెస్లో కూడా ఎక్కువగా యూపీవీసీ డోర్స్ని ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇవి చాలా తక్కువ స్పేస్లో కూడా ఇన్స్టాలేషన్ అనేది చేసుకోవచ్చు. అలాగే ఇవి చాలా అందంగా కూడా కనిపిస్తూ ఉంటాయి. నార్మల్ డోర్స్తో కంపేర్ చేసుకున్నట్లయితే కొంచెం స్టైలిష్గా మోడర్న్ ట్రెండ్కి తగ్గట్టు ఈ యూపీవీసీ డోర్స్ అనేవి మనకి అవైలబిలిటీలో అయితే ఉంటాయి అన్నమాట. అలాగే ఈ రెండు టైప్లో ఉండే డోర్స్లో మనకి కంపల్సరీ వీటిలో మనకి 2 ట్రాక్స్ ఉంటాయి, అలాగే 3 ట్రాక్స్ అనేవి ఉంటాయి, అలాగే 4 ట్రాక్స్ కూడా అవైలబుల్లో అయితే ఉంటాయి అన్నమాట. అలాగే వీటిలో మనకి ఖచ్చితంగా మెష్ డోర్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. మెష్ డోర్స్ అనేవి మనకి ఒక డోర్ అనేది క్లోజ్ చేసుకోవచ్చు, ఒక డోర్ అనేది ఓపెన్ చేసుకున్నప్పుడు లోపలికి దోమలు కానీ ఏమైనా పురుగులు కానీ ఇలాంటివి ఏమీ రాకుండా ఈ మెష్ డోర్స్ అనేవి ఉపయోగపడతాయి అన్నమాట. సో వీటిలో మనకి మెష్ డోర్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే మనకి మెష్ డోర్స్ ప్రొవైడ్ చేస్తే కాస్ట్ అనేది ఒక విధంగా తీసుకుంటారు, మెష్ డోర్స్ లేకుండా అయితే కాస్ట్ అనేది ఒక విధంగా తీసుకుంటారు. సో ఇలా డిఫరెన్స్ కూడా ఉంటుంది, ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి ఇవి తీసుకునేటప్పుడు. వీటి వల్ల మనకి ముఖ్యంగా కలిగే లాభాలు ఏంటి అనేది చూసుకున్నట్లయితే ఇందులో మనకి సౌండ్ ప్రూఫింగ్ అనేది ఉంటుంది. సో ఈ సౌండ్ అనేది బయట సౌండ్ లోనకి, లోన సౌండ్ అనేది బయటికి రాకుండా యూజ్ చేయడానికి ఈ సౌండ్ ప్రూఫింగ్ టెక్నాలజీ అనేది ఉపయోగపడుతుంది. అలాగే ఇవి వాటర్ ప్రూఫ్ కూడా, మనకి వర్షంలో తడిచినా కూడా ఇవి పాడవు. అందుకే ఎక్కువగా బాల్కనీస్లోనే అవుట్ సైడ్ ఉండే విధంగానే ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే తేమ ఇలాంటివన్నీ లోపలికి రావటం వీటి వల్ల అలాంటి ప్రాబ్లమ్స్ ఏవి ఉండవు. అలాగే ఎండలో కూడా ఇవి తట్టుకొని ఎటువంటి వాతావరణ పరిస్థితుల్లో అయినా సరే ఇవి తట్టుకొని నిలబడగలవు అనమాట. అలాగే చెదలు పట్టే సమస్య కానీ, అలాగే 5 ఇయర్స్కి ఒకసారి పెయింటింగ్ కలర్స్ మార్చుకునే ఇలాంటి ఆప్షన్స్ వీటిలో అయితే అసలు అవసరమైతే ఉండదన్నమాట. తక్కువ మెయింటెనెన్స్లో మంచి మోడర్న్ లుక్లో ఇవి కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఇవి డస్ట్ ప్రూఫ్ కూడా. అలాగే ఇవి యూజ్ చేసుకునే పని అయితే కంపల్సరీ మనం లోపల పక్క గ్రిల్స్ చేయించుకోవటం బెటర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకన్నట్లయితే ఇవి మనకి గ్లాసు ఎలా కాదనుకున్నా ఇవి మనకి గ్లాసు. సో ఎవరైనా పగలగొట్టి లోపలికి వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. అందుకని లోపల పక్క మనం సేఫ్టీ గ్రిల్స్ అనేవి చేయించుకొని తరువాత ఇవి ఈ డోర్స్ అనేవి మనం ఇన్స్టాలేషన్ అనేది చేయించుకున్నట్లయితే బెటర్ ఆప్షన్గా ఉంటుంది. సేఫ్టీ గ్రిల్స్ అన్నట్లయితే అవి మనకి ఫోల్డబుల్ కానీ లేకపోతే ఓపెన్ చేసుకునే విధంగా ఆ సేఫ్టీ గ్రిల్స్ అనేవి ఉంటాయి. సో ఆ గ్రిల్స్ని మనం ఓపెన్ చేసుకొని ఈ డోర్స్ తీసుకునే విధంగా అవి సెట్ చేసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా ఇవి మనకి సెట్ అవుతాయి అన్నమాట. అంటే ఫ్యూచర్లో కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఎవరి నుంచి పగలగొట్టి లోపలికి రావాలన్నా సేఫ్టీ ఉంటాయి కాబట్టి మనకి గ్రిల్స్ అనేవి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అవి సేఫ్టీ గ్రిల్స్తో చేసే డోర్స్ అన్నమాట. అవి కూడా గ్రిల్స్ అంటే నార్మల్గా విండోస్ దగ్గర పెట్టే సేఫ్టీ గ్రిల్స్ అనుకుంటారు, అవైతే కాదు. సేమ్ ఆ టైప్లోనే మనకి గ్రిల్స్ డోర్స్ అనేవి చేస్తారు. అవి పెట్టుకొని తర్వాత ఈ విండోస్ అనేవి పెట్టించుకునే పని అయితే పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. ఇవి వచ్చేసరికి మనకి కంప్లీట్గా స్లైడింగ్ డోర్స్గానే రావడం జరుగుతుంది. ఇందులో కూడా 2 ట్రాక్, అలాగే 3 ట్రాక్, అలాగే మనకి 4 ట్రాక్ కూడా అవైలబిలిటీలో అయితే ఉంటాయి అన్నమాట. వీటి యొక్క ధరలు కూడా మనం ఇందాక చెప్పుకున్నట్టు పర్ స్క్వేర్ ఫీట్కి 450 రూపాయల నుంచి 800 అలాగే 1000 రూపీస్ వరకు కూడా అవైలబిలిటీలో అయితే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మీకు సింపుల్గా అర్థమయ్యేటట్లు ఒక డోర్కి టోటల్ ఎంత బడ్జెట్ అవుతుంది విత్ ఇన్స్టాలేషన్తో సహా అనేది మనం ఒకసారి చూద్దాం. ఫస్ట్ వచ్చేసరికి మీరు డోర్ అనేది పెట్టుకోవాలనుకుంటున్నారు. ఆ డోర్ యొక్క హైటు ఎత్తు అనేది 7 అడుగులు హైట్ అనేది తీసుకుంటారు. అలాగే వెడల్పు వచ్చేసరికి ఒక 10 అడుగుల్లో తీసుకుంటారు. సో మనకి 7 × 10 మనకి 70 స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు కూడా మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. సో మనకి 70 స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వచ్చినప్పుడు మనకి 70 ఇంటూ మనం 450 రూపాయలు పెట్టి మనం తీసుకున్నాం అనుకోండి, అంటే వైట్ కలర్లో వస్తాయి కదా నార్మల్గా యూపీవీసీ విండోస్, ఆ టైప్లో తీసుకునే పని అయితే ఒక 450 రూపాయలు అనేది ఫర్ ఎస్ఎఫ్టీ పడింది అనుకోండి. ఆ డోర్ మొత్తానికి కలుపుకొని 31,500 రూపాయల దాకా మీకు విత్ ఇన్స్టాలేషన్తో పాటు కాస్ట్ అనేది అవడం జరుగుతుంది. లేదు మీరు ఇక్కడ ఒక 800 రూపీస్ పెట్టి కొంచెం సైడ్ ఫ్రేమ్ మొత్తం మెటల్ వచ్చే టైప్లో ఉండేవి మీరు తీసుకోవాలి అనుకున్నట్లయితే వాటి యొక్క కాస్ట్ అనేది మీకు ఆల్మోస్ట్ సేమ్ ఇదే హైటు 7 అడుగుల హైటు, అదేవిధంగా 10 అడుగులు వెడల్పు ఉండేది సేమ్ పెట్టుకున్నట్లయితే దానికి కూడా మనకి 70 స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వస్తుంది. కాబట్టి 70 ఇంటూ 800 రూపాయలు మీరు వేసినట్లయితే 56,000 రూపాయల దాకా మీకు బడ్జెట్ అనేది అవటం జరుగుతుంది. సో ఇలా మనకి డిఫరెన్స్ అనేది ఉంటుంది. అలాగే వీటిలో గ్లాసెస్ అనేవి ఉంటాయి. ఈ గ్లాసెస్ని బట్టి కూడా మనకి కాస్ట్ యొక్క వేరియేషన్ అనేది మారుతూ ఉంటుంది. వాళ్ళు జనరల్గా ప్రొవైడ్ చేసే గ్లాసెస్ కాకుండా మీకు ఏదైనా కస్టమైజేషన్లో వేరే టైప్లో ఉండే గ్లాసెస్ ఏమైనా కావాలన్నా వాటిని మనం చేయించుకోవచ్చు. కాకపోతే ఆ గ్లాసుని బట్టి మనకి కాస్ట్ అనేది ఎక్స్ట్రా తీసుకోవటము ఆ విధంగా అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. సో వీటి యొక్క కాస్ట్ అనేది ఈ విధంగా తీసుకుంటారు. టోటల్ ఇన్స్టాలేషన్తో పాటు కలుపుకొని స్క్వేర్ ఫీట్ రేట్ అనేది మనకి 450 రూపాయల నుంచి 800 అలాగే 1000 రూపీస్ వరకు కూడా అవైలబిలిటీలు అయితే ఉన్నాయి. ఇది ఫ్రేమ్స్ని బట్టి అలాగే మీరు వేసుకునే గ్లాసెస్ని బట్టి డిపెండ్ అయి ఉంటాయి. ఇవి బాగా గుర్తుపెట్టుకోండి. ఇన్స్టాలేషన్తో పాటు కలుపుకొని మనకి ఛార్జెస్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. ఇన్స్టాలేషన్ కూడా మనకి ఈజీగా 1 to 2 డేస్లోనే ఇన్స్టాలేషన్ ప్రాసెస్ మొత్తం కూడా కంప్లీట్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. అలాగే మరొక ముఖ్యమైన విషయం అండి, ఇదేంటంటే మనకి జనరల్గా మీరు యూపీవీసీ విండోస్ అనేవి పర్చేస్ చేస్తూ ఉంటారు. అది మీకు దగ్గరలో మీ ఊర్లో కానీ మీ చుట్టుపక్కల కానీ అన్నట్లయితే పర్లేదు. అదే మీరు దూరం నుంచి తెచ్చుకోవాలి అనుకున్నప్పుడు మనకి ఇక్కడ ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ కూడా ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది. సో అప్పుడు మీకు కాస్ట్ అనేది ఇంకొంచెం బర్డెన్ అయితే అవడం జరుగుతుంది అనమాట. ఇలాంటివన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. మనం చెప్పుకున్న స్క్వేర్ ఫీట్ రేట్లోనే వచ్చేస్తాయా అన్నట్లయితే ట్రాన్స్పోర్టింగు ఇవన్నీ కూడా మనం చూసుకోవాలన్నమాట. దాన్ని బట్టే మనకి ఫైనల్ ఒక బడ్జెట్ అనేది రావడం జరుగుతుంది అనమాట. అలాగే వీటి యొక్క రేట్లు అనేవి మనకి ఏరియాని బట్టి ఖచ్చితంగా మారిపోతూ ఉంటాయి. ఒక ఏరియాలో తీసుకున్న రేట్లే మరొక ఏరియాలో అయితే తీసుకోరు. సో అక్కడికి ఇక్కడికి ఒక 50 రూపీస్ అనేది అటు ఇటుగా డిఫరెన్స్ అనేది ఉండే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో comment అనేది చేయండి, నేను కామెంట్స్ ద్వారా మీకు రిప్లై అనేది ఇస్తాను. సో ఈ యూపీవీసీ స్లైడింగ్ బాల్కనీ డోర్స్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇదండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.